ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. అయితే ఇవాళ ఈ వీడియోలో WDCW నుంచి ఉమెన్స్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో మహిళా శిశు సంక్షేమ శాఖలో భారీ సంఖ్యలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అప్కమింగ్ సూన్ లో ఉంది. అండ్ ఏపీ సర్కిల్లో అయితే చాలా జిల్లాలో అండ్ తెలంగాణ జిల్లాలో కూడా అప్కమింగ్ సూన్ లో ఉంది. చాలా మంది నేను చెబుతూనే ఉన్నాను, చాలా ఈ ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి కూడా అన్నాను, చాలా మంది ఫర్గెట్ చేస్తున్నారు. అలా కాకుండా మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ మాత్రం అప్కమింగ్ సూన్ లో ఉంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి తెలంగాణలో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 11,000 11,000 పైచిలుకు అంగన్వాడీ ఉద్యోగాలు. ఈ ఉద్యోగాల్లో అంగన్వాడీ సూపర్వైజర్ ఉద్యోగాలు, వీళ్ళకి విద్యా అర్హత యూజీ కోర్స్ ఉండాలి. అంటే UG degree, upper grade degree, under graduate degree, PG ఉన్న వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు సూపర్వైజర్లకు. తర్వాత అంగన్వాడీ టీచర్ వాళ్ళకి ఇంటర్మీడియట్, మినీ అంగన్వాడీ టీచర్లకి ఏమో జస్ట్ 10th class pass అయితే సరిపోతుంది. మిగతా అంగన్వాడీ వర్కర్లకు 5th class fail అయినా 5th pass అయినా సరిపోతుంది. కనీసం 3rd class విద్యార్హత ఉన్నా సరిపోతుందండి. అయితే అంగన్వాడీ టీచర్లు కావచ్చు, మినీ అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అంగన్వాడీ వేతనాలు కావచ్చు, సూపర్వైజర్ అయితే చిన్నగా ఒక 100 మార్క్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని అప్కమింగ్ సూన్లో ఉన్నాయి. అయితే అప్కమింగ్ సూన్లో ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి, వాటికి సంబంధించి సమగ్రమైన సమాచారం అంతా చాలా స్పష్టంగా వీడియో కింద లింక్ ఇచ్చాను. మనకు 1-2 రోజుల్లోనే ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ కాబోతుంది. ఇందులో మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో గుర్తించండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై.